క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఏప్రిల్ నెలలో ఐదో తారీఖులో ఉన్నాం. ఈ తపఃకాలంలో సువిశేషాన్ని మనం చూసినప్పుడు యోహాను శుభవార్త ఏడవ అధ్యాయం నలభై వచనం నుంచి యాభై మూడవ వచనం వరకు మనం ఆలకించాం. ఈనాడు మత నాయకులు మమ్ములను మీరు నమూనాగా తీసుకోవాలి అంటూ ప్రజలను హెచ్చరిస్తున్నారు. మేము ధర్మశాస్త్రం తెలిసిన వాళ్ళము, నీతిమంతులము, మేము ఇంత జ్ఞానం కలిగి ఉండి కూడా ఎవరమీ యేసును మెస్సయ్యగా అంగీకరించలేదు. మేము ఆయనను రక్షకునిగా, దేవుడు పంపించినటువంటి దైవ సేవకునిగా మేము గుర్తించలేదు, దైవ కుమారునిగా మేము అంగీకరించలేదు. మరి మీరు ఏ జ్ఞానము లేనివారు, ధర్మశాస్త్రం మీద అవగాహన లేనివారు, నీతిమంతమైన జీవితం జీవించినటువంటి మీరు ఏ విధంగా చెప్పగలుగుతారు అతడు రక్షకుడని, అతడు దైవకుమారుడని, అతన్ని మనం విశ్వసించాలని మీరు ఏ విధంగా చెప్పగలరు అని చెప్పి మమ్మల్ని మీరు ఒక నమూనాగా, ఒక ఆదర్శంగా తీసుకోండి. మేము తిరస్కరించాం కాబట్టి మీరు తిరస్కరించాల్సిందే. ఎందుకంటే అన్నీ తెలిసిన మేమే తిరస్కరించినప్పుడు ఏమీ తెలియని మీరు ఏ విధంగా అతన్ని స్వీకరిస్తారంటూ ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ నాయకులను అనుసరించినటువంటి యూద ప్రజలను కూడా మనం చూస్తున్నాం. పదమూడవ వచనంలో మనం ఈ అంశాన్ని చూస్తాం. ఏడో అధ్యాయం పదమూడవ వచనంలో యూద ప్రజలు కూడా ఈ నాయకులను అనుసరించినట్లును వాళ్ళు యేసుక్రీస్తును తిరస్కరించినట్లును మనం గమనిస్తాం. అయితే నాయకులు యేసుక్రీస్తుకి ప్రజలు కూడా వ్యతిరేకంగా ఉన్నారని గమనించుకొని ముప్పై రెండవ వచనంలో మీరు వెళ్ళండి, వెళ్ళి యేసును పట్టుకొని రండి అంటూ బంట్రోతుల్ని ఎగద్రోశారు. ఈ బంట్రోతులు యేసుక్రీస్తు దగ్గరకు వెళ్ళారు. తీరా వాళ్ళు క్రీస్తు దగ్గరకు వెళ్ళి క్రీస్తుని బోధలు విన్నప్పుడు, ఆయన కార్యాల గురించి వారు విన్నప్పుడు, చూచినప్పుడు వారికి క్రీస్తు మీద మంచి సదాభిప్రాయం కలిగింది. అందుకే వారు ఆయన్ను బంధించకుండా తిరిగి వచ్చారు. ఆ విధంగా ఒక ప్రక్క జ్ఞానం లేదని చెప్పబడినటువంటి ఈ బంట్రోతులు క్రీస్తుపై నమ్మకంతో, విశ్వాసంతో తిరిగి రాగా ఆయన్ను బంధించి హింసించడానికి, చంపడానికి జ్ఞానం కలిగిన వారిమి మేము అని చెప్పుకునే ఈ మత నాయకులు ప్రయత్నించడం నిజంగా చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇక ఈ సందర్భంలో నికోదేము మనకి కనిపిస్తున్నాడు. పూర్వం ఇతడు క్రీస్తు ప్రభు దగ్గరికి రహస్యంగా వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. మూడో అధ్యాయంలో మనం చూస్తాం. ఈ మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో సద్వర్తనుడు తన కార్యములు దేవుని చిత్తానుసారముగా చేయబడినవని ప్రకటితమగుటకు వెలుగును సమీపించును అని ప్రభు చెప్పిన మాటను ఈనాడు నికోదేము పాటిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నికోదేము కొద్దిగా ధైర్యాన్ని పుంజుకొని వెలుగులోనికి రావడానికి ధైర్యం చేస్తున్నట్లుగా మనకిక్కడ కనిపిస్తున్నాడు. అతడు క్రీస్తు పక్షాన నిలబడుతూ ఉన్నాడు. ఈ మత నాయకులు క్రీస్తుని ధర్మశాస్త్రానుసారము శిక్షించాలని వాళ్ళు కంకణం కట్టుకున్నారు. నిజానికి యేసుక్రీస్తు ధర్మశాస్త్రాన్ని పాటించడం లేదని, ధర్మశాస్త్ర నియమాలను తిరస్కరిస్తున్నాడని, విశ్రాంతి దిన నియమాన్ని తిరస్కరించాడని, ఆ రోజే ఒక పక్షవాత రోగిని ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా బాధపడుతున్నటువంటి ఆ రోగిని స్వస్థపరిచాడని, ఈ రీతిగా అతడు అతని చేత మంచం మోయించి ధర్మశాస్త్ర నియమాన్ని మీరాడని, తనను తాను దైవకుమారుడనని చెప్పుకుంటూ దేవునితో సమానునిగా చెప్పుకుంటున్నాడని, ఇతడు ధర్మశాస్త్రాన్ని మీరుతూ దైవదూషణం చేస్తున్నాడని, కాబట్టి ఇతడు శిక్షించదగ్గవాడని ఈ మత నాయకులు చెబుతున్నారు. ఈనాడు అదే ధర్మశాస్త్ర నియమాన్ని మీరుతూ యేసుక్రీస్తుని శిక్షించాలని ఈ మత నాయకులు ప్రయత్నించడాన్ని నికోదేము తప్పుపట్టాడు. మీరు అతడు ధర్మశాస్త్రం పాటించడం లేదంటున్నారు, కానీ మత నాయకులైన మీరు కూడా ఆ ధర్మశాస్త్రాన్ని పాటించడం లేదు కదా. మన ధర్మశాస్త్రంలో ఏనాడు కూడా ఒక వ్యక్తికి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా, అతని అభిప్రాయం తెలుసుకోకుండా, అతడు చేస్తున్న పనులను గూర్చి తెలుసుకోకుండా అతనిపై తీర్పు విధించడం అనేది తప్పు అని చెప్పి మన ధర్మశాస్త్రం చెబుతుంది. మరి ఆ విధంగా అయితే యేసుకి తనను గూర్చి తాను మాట్లాడుకునే అవకాశం ఇవ్వాలి, అతని క్రియల గూర్చి మనం తెలుసుకోవాలి. అప్పుడే కదా మనం అతన్ని తీర్పు తీర్చడానికి అవకాశం ఉంది. మనం అతడు ధర్మశాస్త్రం పాటించలేదంటున్నా, కానీ మనమే ధర్మశాస్త్రానికి విరుద్ధంగా పాటించకుండా వెళ్ళి అతన్ని శిక్షించాలని మనం ప్రయత్నిస్తున్నాం. ఇది ఎంతవరకు సమంజసం అంటూ ఇదిగో నికోదేము ధైర్యంగా వెలుగులోనికి వస్తూ క్రీస్తుని సమర్థిస్తున్నాడు. యోహాను సువిశేషంలో నికోదేము ఎప్పుడూ కూడా రహస్యంగా తమను తాము దాచుకొని క్రీస్తుని అనుసరిస్తూ బయటకు క్రీస్తుతో సంబంధం లేని వ్యక్తులుగా బ్రతికేటటువంటి క్రైస్తవులకి గుర్తుగా ఉంటాడు. నికోదేము నిజానికి క్రీస్తుని విశ్వసించాడు, కానీ బహిరంగంగా క్రీస్తుని విశ్వసించిన వ్యక్తిగా కనపడకుండా రహస్యంగానే క్రీస్తుని అనుసరించే వ్యక్తిగా మనకు నికోదేము కనపడతాడు. ఆ విధంగా యోహాను మనకి నికోదేమును చూపించాడు. ఈరోజు ఆ నికోదేము ధైర్యంతో ముందుకు రావడాన్ని, క్రీస్తు పక్షాన నిలబడ్డాన్ని మనం చూస్తున్నాం. ఇక్కడ జ్ఞానం కలిగిన మత నాయకులు క్రీస్తుకు విరుద్ధంగా నడుస్తూ ఉంటే, ధర్మశాస్త్రం తెలుసని చెప్పుకునే వాళ్ళు క్రీస్తుని వీళ్ళు వ్యతిరేకంగా వెళ్ళి హింసించడానికి, బంధించడానికి చూస్తూ ఉంటే, అజ్ఞానులుగా చెప్పబడిన బంట్రోతులు ఈనాడు క్రీస్తు పక్షాన నిలబడి క్రీస్తు సామాన్యుడు కాదని, అతని వలె ఎవరునూ ఎన్నడూనూ మాట్లాడలేదని వారు సమాధానం ఇవ్వడం మనం చూసినప్పుడు నిజంగా మనకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అందుకే వారు అన్నారు, మీరు కూడా మోసపోయారా?
అధికారంలో ఉన్న పరిసయ్యులు ఎవరూ కూడా జ్ఞానం కలిగిన వారు, ఉన్నతమైన స్థితిలో ఉన్నవారు, ధర్మశాస్త్రం బాగా తెలిసిన వారు ఎవరూ అతన్ని క్రీస్తు అని విశ్వసించలేదే, అతడు అభిషిక్తుడని మెస్సయ్య అని ఎవరూ విశ్వసించలేదే, శాపగ్రస్తులైన మీరొచ్చి ఇప్పుడు మాకు చెప్పేటంతటి వారయ్యారా అంటూ వారు కోపగించుకొని ఈ బంట్రోతులను వారు తిరస్కరించారు, నిందించారు. వారి మాటను ఏ విధంగానూ స్వీకరించడానికి వాళ్ళు ముందుకు రాలేదు. అంతేకాదు, క్రీస్తుని వారు గలిలీయుడని ప్రాంతాన్ని బట్టి వారు క్రీస్తుని తిరస్కరించారు. నేడు మన సమాజంలో మనం కూడా ఒక ప్రాంతాన్ని బట్టి వ్యక్తులను, వారి భాషను బట్టి, వారి కులాన్ని బట్టి, వారి యొక్క వర్గాన్ని బట్టి మనము వారిని వేరు చేసి ఇక ఈ జాతి నుండి, ఈ దేశం నుండి, ఈ భాష మాట్లాడే వారి నుండి, లేకపోతే ఈ కులం వారి నుంచి ఏ మంచి రాదంటూ మన ముద్రలు వేస్తూ ఉంటాం. ఈ విధంగా క్రీస్తు మీద కూడా ఈ మత నాయకులు ముద్ర వేశారు. ఇతడు గలిలీయుడు కదా, ఈ గలిలియా నుండి ఏ ప్రవక్త రాడు, మీరు పరిశీలించి చూడండి అంటూ ప్రభువుని తిరస్కరించడానికి అనేకమైనటువంటి విషయాలను ప్రభువుని తిరస్కరించడానికి అనేకమైన రీతుల్లో వాళ్ళు ప్రయత్నం చేశారు. ఈనాడు క్రీస్తుని వాళ్ళు తిరస్కరించినప్పటికీ సత్యం ఎప్పటికైనా సత్యంగానే నిలబడుతుంది. వాళ్ళు ఆయన్ను తిరస్కరించి సిలువ వేసి చంపారు. కానీ నేడు ప్రపంచమంతా కూడా క్రీస్తు వెంట నిలబడింది. ఆయన్ను చంపిన వారే ఆయన వంక వీక్షిస్తారు అన్న ఆ మాట అక్షరాలా నెరవేరడాన్ని మనం చూస్తూ ఉన్నాం. సకల జాతులు ఆయన చంపిన వారితో సహా అందరూ ఆయన ముందుకు వెళ్ళి మోకాలు వంచి ఆయనే రక్షకుడని ఒప్పుకుంటారు, ఒప్పుకున్నారు అని చెప్పి పునీత పౌలు ఫిలిప్పీలకు రాసినటువంటి లేఖ రెండవ అధ్యాయం పదో వచనములో, పరలోక భూలోక పాతాళ లోకముల అందలి సమస్త జీవులను క్రీస్తు నామమునకు మోకాలు వంచి వినతులు కావలెను అని చెప్పినట్లుగానే ఆయన తిరస్కరించిన వారితో సహా ఆయన చంపిన వారందరూ కూడా ఆయనే ప్రభువని రక్షకుడని ఒప్పుకొని ఆయన ముందు మోకాలు వంచవలసినటువంటి పరిస్థితిని దేవుడు కల్పించాడు. ఆ విధంగా తిరస్కరించబడిన క్రీస్తు ఈనాడు మనందరికీ రక్షకుడిగా ఏర్పరచబడగా ఆయన్ను తిరస్కరించిన వారితో సహా అందరూ ఆయనే ప్రభువని ఆయన ముందు మోకాలు వంచవలసిన పరిస్థితి వచ్చింది. ఈ విధంగా దేవుడు క్రీస్తుని లేవనెత్తాడు. ఈనాడు ఈ తపఃకాలంలో ఈ సత్యాన్ని మనం గుర్తించాలి. క్రీస్తుకు శత్రువులు ఎందరో ఉన్నారు. అనేక రీతుల్లో ఆయన్ని తిరస్కరించారు. ఆయన పుట్టిన ప్రాంతాన్ని బట్టి, పుట్టినటువంటి జాతిని బట్టి, ఆయన చేసిన బోధనలను బట్టి, ఆయన వస్తూ ఉన్నటువంటి ప్రాంతాన్ని బట్టి అనేక రీతుల్లో ప్రభువుని తిరస్కరించారు. కానీ చివరికి ఎన్ని తిరస్కారాలకు గురి అయినా సత్యం ఎప్పుడూ విజయం సాధిస్తుంది. విజయం ఎప్పుడూ సత్యానిదే. క్రీస్తు విజయం సాధించాడు. ఈనాడు మనందరికీ రక్షకుడిగా ప్రభువుగా దేవుని చేత ఏర్పరచబడ్డాడు.
ఈ సత్యాన్ని గుర్తించి మనమందరం క్రీస్తుపై విశ్వాసంతో మన జీవితాలను ఆయన కర్పించుకొని ఆయన అడుగుజాడల్లో జీవించి ఆయన విశ్వసించి మన జీవితాలను ధన్యం చేసుకుందాం. నిజమైన జ్ఞానం క్రీస్తుని విశ్వసించడమే, క్రీస్తుని అనుసరించడమే. క్రీస్తు లేనివాడు జ్ఞాని కాదు, అజ్ఞాని. నిజమైన జ్ఞానం క్రీస్తునందుంది. ఆయనే జ్ఞానానికి రూపం. ఎవడు క్రీస్తునందున్నాడో, ఎవడు క్రీస్తుని విశ్వసించాడో వాడే జ్ఞాని. వాడు బంట్రోతైనా, వాడు అజ్ఞానిగా ముద్ర వేయబడిన వాడైనా క్రీస్తునందున్న వాడే జ్ఞాని. ఈనాడు క్రీస్తుని విశ్వసించిన బంట్రోతు, క్రీస్తుని అనుసరించిన నికోదేము తమ జీవితాలను ధన్యం చేసుకున్నారు. మనం కూడా క్రీస్తుపై ప్రగాఢమైన విశ్వాసముతో ఆయన సందేశాన్ని స్వీకరించి ఆ క్రీస్తుని యొక్క శ్రమల మరణం వెనుక దాగి ఉన్న ప్రేమను గుర్తించి ఆ ప్రేమను జీవితంలో పాటించి మన జీవితాలను ధన్యం చేసుకుందా, జ్ఞానంతో నింపుకుందా, మన జీవితాలను అర్థవంతంగా మలుచుకొని మన జీవితాలకు ధన్యతను ఆపాదించుకుందాం. ఆ చల్లని ప్రభువా కరుణామయుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించి కాపాడునుగాక. ఆమేన్.